Hello everyone, welcome back to our channel. This is Satya from Hyderabad. So ఈరోజు వీడియోకి వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. ఆల్మోస్ట్ ఇయర్ రింగ్స్ అన్నీ చూపిస్తాను. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి అండ్ కొన్ని ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. Complete micro gold plated hundred percent. So ear rings అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు వీటికి పింక్ కలర్ బీడ్స్ వేయమన్నా కానీ కింద మీరు పింక్ మేకింగ్ చేయించుకోవచ్చు. ఆర్ఎల్స్ ఏదైనా మీరు గోల్డ్ కలర్లో కావాలంటే కూడా గోల్డ్ కలర్ మేకింగ్ అయితే ఉందండి. కింద బీడ్స్ వేసిస్తాను. అండ్ ఇవి వచ్చేసి అయితే జస్ట్ టూ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆల్రెడీ గ్రీన్తో మేకింగ్ అయిపోయింది, ఇంకొకటి ఇది. ఓకే, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. ఎంత బాగుంటాయి అంటే ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. దీని విత్నెస్ కానీ అండ్ క్వాలిటీ కానీ షైన్ కానీ క్లియర్గా చూసుకోండి. నచ్చితేనే తీసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే, we two twenty free shipping పడుతుంది కాస్ట్. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇది కాదండి, ఇది one double nine free shipping. One double nine free షిప్పింగ్లో వస్తాయి. రిక్వైర్మెంట్ ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది క్లియరెన్స్ ప్రైస్ కాదనుకుంటారేమో, యాక్చువల్ ప్రైస్ అయితే టూ ఫిఫ్టీ అనమాట. సో వన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. One double nine free shipping. But highlight ఉంటే ఇయర్ రింగ్స్ టూ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ టూ పేర్సే ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి ఇవి గ్రీన్ స్టడ్స్. దీనికి నేను గోల్డ్ బీడ్స్ అయితే వేసాను. మీకు కావాలంటే ముత్యం వేయించుకోవచ్చు, పింక్ వేయించుకోవచ్చు, గ్రీన్ కూడా వేయించుకోవచ్చు. బట్ చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది కూడా complete micro gold plated. Okay, ఇది వచ్చేసి one sixty free shipping. One sixty free shipping అండి. One sixty free shipping. ఇవి మనకి ఎన్ని పేర్స్ అవైలబుల్ ఉన్నాయంటే one two three four pairs అండి. వీటితో పాటు ఫోర్ పేర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫోర్ పేర్స్ అవైలబుల్ ఉన్నాయి only. One sixty free shipping. Next కూడా డబుల్ పాలిషింగ్లో వస్తాయి. ఇవి కూడా కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. దీనికి కూడా నేను గోల్డ్ బీడ్స్ వేసి మేకింగ్ చేశాను. అండ్ అదర్వైజ్ మీరు పర్ల్స్, గ్రీన్, పింక్ ఏవైనా మేకింగ్ చేసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ అన్కట్స్ అండి. మొత్తం పొల్కి స్టోన్ యూజ్ చేసి ఫిట్టింగ్ వచ్చి అన్కట్ ఫిట్టింగ్లో మనకి ఇస్తారనమాట ఇది. అండ్ పొల్కీలో కొంచెం ట్రాన్స్పరెంట్ అండ్ లైట్ వెయిట్ వస్తాయి. అంటే ఈ విత్నెస్ అవి ఇంత రాదు. బేసిక్గా ఇవి అన్కట్ ఫినిషింగ్లో, అన్కట్ ఫిట్టింగ్లో అయితే మనకి విత్నెస్ ఇదంతా కూడా వస్తుంది అనమాట. ఓకే, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ టాప్ అండ్ బాటంలో మనకి వైట్ పొల్కి స్టోన్ అయితే వస్తుంది. స్టోన్ రియల్ అంటే పొల్కి స్టోన్స్ ఇచ్చారు కానీ ఫిట్టింగ్ వచ్చి అన్కట్ ఫిట్టింగ్లో వస్తుంది అనమాట. స్ట్రాంగ్గా ఉంటాయి. కావాలి అంటే కనుక బుక్ చేసేసుకోవచ్చు. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి ఇవి కూడా వన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్లీ వన్ డబల్ నైన్ కాదండి cost, one double nine free షిప్పింగ్లో వస్తుంది విత్ మేకింగ్. నేను ప్రీవియస్గా టూ థర్టీ ఆ రేంజ్కి వితౌట్ మేకింగ్ కూడా తీసుకున్నారు. మీకు రిక్వైర్మెంట్ ఉంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ తీసుకుని మీరు హెవీగా కూడా ట్రై చేయొచ్చు. మేకింగ్ హెవీగా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి అయిపోయాయి, లాస్ట్ స్టాక్ అనమాట. ఫైవ్ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి స్టాక్. ఫైవ్ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. అందులో మీకు శాంపిల్ కోసమని మేకింగ్ చేశాను ఇలా ఒక ఇయర్ రింగ్ అయితే. మీకు వేరే గ్రీన్ కానీ పింక్ కానీ కావాలంటే చేస్తాను, బట్ సింగిల్ బీడ్ వస్తుందండి. సింగిల్ బీడ్ మేకింగ్ వస్తుంది. One double nine free shipping. Next ఇవి ఇవి బీడ్స్ అయితే చూడండి, మనకి ఒరిజినల్ క్వాలిటీలోనే వస్తుంది అనమాట. ఇవి స్వరోస్కి పర్ల్స్, బట్ పైన వచ్చేసి కార్విన్ డిజైన్ అనేది వస్తుంది. ఇది ఫుల్ గోల్డ్ కోటింగ్ కలర్లో వస్తుంది అనమాట ఈ స్వరోస్కి. లైన్ వచ్చేసి three eighty rupees to four four fifty ఆ రేంజ్ ఉంటుంది అనమాట. అండ్ ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. దీన్ని వచ్చేసి స్టాండ్ అయితే అందరూ కూడా ఎఫోర్డ్ చేయలేరు, కాస్ట్ ఎక్కువ ఫోర్ హండ్రెడ్ అట్లా పెట్టని చెప్పేసి నేను టెన్ టెన్ బీడ్స్ కింద అయితే డివైడ్ చేశాను వీటిని. సో ఎగ్జాక్ట్ ఇలా ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఎవరికైనా కావాలేమో ఒకసారి చూడండి. టెన్ టెన్ బీడ్స్ కింద డివైడ్ చేశాను వీటిని. సో కార్విన్ డిజైన్ అనేది వస్తుంది ఇలాగా. సైజ్ వచ్చేసి ఇది ఎగ్జాక్ట్ అయితే సిక్స్ కంటే కొంచెం బిగ్ ఉంటుంది, ఆల్మోస్ట్ సెవెన్ ఎంఎం సైజ్ అలా ఉంటుంది అనమాట. ఇటు ఎయిట్ ఉండదు, సిక్స్ ఉండదు, ఒక సెవెన్ ఎంఎం సైజ్ అలా ఉంటుంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఒక స్టాండ్ వచ్చి టెన్ టెన్ బీడ్స్ చొప్పున ఫైవ్ మెంబర్స్కి అయితే వచ్చింది.
సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి కాస్ట్. టెన్ బీడ్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఒక ప్యాక్ అయితే తీసుకోవాలి. మళ్ళీ వీటిలో నుంచి five beads, four beads off ఇవ్వండి ఇట్లా అయితే రావు మ్యామ్. సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ప్యాక్ ఆఫ్ టెన్ పీసెస్ ఉంటాయి ఇవి. సెవెన్ ఎంఎం సైజ్ అయితే ఉంటుంది అనమాట. వెయిట్లో యూస్ చేసుకోవాలి. టెన్ బీడ్స్ అంటారేమో, చైన్స్ మేకింగ్లో యూస్ చేసుకోవచ్చు. లేదంటే బీట్కి బీట్కి మధ్య మల్టీ చిన్న హైడ్రో సైజ్ బీడ్స్ ఉంటాయి. సో బ్లాక్ ఎక్కువ ఫోర్ లైన్స్ అట్లా మేకింగ్ చేసుకుని అక్కడక్కడ అక్కడక్కడ స్వరోస్కి వేసుకుని గుంపుగా బీడ్స్ మేకింగ్ చేసుకోవచ్చు. ఆ ప్యాటర్న్కి అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలేమో తీసుకోండి. Seventy five rupees pack of ten pieces Swarovski seven mm. Next two fifty free షిప్పింగ్లో సేల్ చేస్తున్నవి, బట్ ఈరోజు ఆఫర్లో అయితే వచ్చేస్తాయి. అండ్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. సో ఇలా ఉంటుంది అనమాట సింబల్. కాలేజ్ గోయింగ్ వాళ్ళకి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆఫీస్ వర్క్ వాళ్ళకి లేదంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. మిడిల్ వచ్చేసి బ్లాక్ కలర్ స్టోన్ రివర్స్ వస్తుంది. Then చుట్టూ కూడా స్వర సీజర్ స్టోన్స్ వస్తాయి. అండ్ లాక్ సిస్టమ్ అయితే ఇలా ఉంటుందండి. పెట్టుకున్న తర్వాత ఇట్లా లాక్ చేయాలి, మనకి టిక్ అని ఒక సౌండ్ అయితే వినిపిస్తుంది. సో ఒక పేరు మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది క్లియరెన్స్ ప్రైస్ మాత్రమే, కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. Just two twenty rupees free shipping. Two twenty free shipping అండి.
ఏంటి?
సౌండ్ చేసా
నేను వేరే చూసుకుంటున్నా.
టూ ఫిఫ్టీ రేంజ్ ఇవి. ఇంకెంతకంటే తగ్గదు మ్యామ్, ఎందుకంటే నాకు కాస్ట్ ఎక్కువ పడింది. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మరి చిన్నవి కాదు, పిల్లలు పెట్టుకునే అంత చిన్న చిన్నగా ఉండవు, పెద్దవాళ్ళకి వస్తాయి ఇవి కంప్లీట్గా. చిన్నవాళ్ళకైతే అంతగా కొంచెం వెయిట్ అనిపిస్తాయండి వాళ్ళకి. మినిమం ఒక ten years above and fourteen years ఆ ఏజ్ నుంచి అయితే బాగుంటాయి. ట్రై చేయండి కావాలి అంటే. Two twenty free shipping. Next ఇవి స్టడ్స్ చూడండి, మల్టీ కలర్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. ఇవి ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్ చేస్తున్నంత వరకు కూడా పోతూనే ఉన్నాయి. అండ్ లాస్ట్ స్టాక్ అనమాట ఇది. ఆల్మోస్ట్ ఇయర్ రింగ్స్లో మళ్ళీ రిపీట్ చేయడానికి కూడా ఉండ ఉండదు. మిగిలిన ఇయర్ రింగ్స్ అన్నీ చూపిస్తున్నాను ఇప్పుడు. నేను రోజు క్లియరెన్స్ వీడియోస్ చేయగా చేయగా ఇంకా సింగిల్ సింగిల్ స్టాక్ ఏమైనా ఉన్నా కానీ చూపిస్తున్నాను. అండ్ ఇందులో కొన్ని అయితే నన్ను స్టాక్ అడిగిన తర్వాత కూడా స్టాక్ అవుట్ అని నేను సరిగా స్టాక్ చెక్ చేసుకోకుండా స్టాక్ అవుట్ అని చెప్పినవి కూడా ఉన్నాయి ఐటమ్స్. ఒకసారి చూపిస్తున్నాను, నచ్చితే కనుక తీసుకోండి. ఇది eighty five rupees only and free shipping ఐటమ్స్తో కలిపి తీసుకోండి. జస్ట్ ఎయిటీ ఫైవ్ అండి. ఇది నాకు పడిన కాస్ట్ కంటే తక్కువకి ఇస్తున్నాను. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మీరు నమ్మకపోతే ఏం చేయలేను, నాకు పడిన కాస్ట్ కంటే తక్కువే ఆల్మోస్ట్.
ఒక్కటే పెయిర్ ఉందండి. మీకు చాంద్బాలిలో ఒక ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను, హెవీ సైజ్ ఇష్టపడే వాళ్ళకి. ఇవి స్టార్టింగ్ మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఆ రేంజ్ ఉండేవి ఇవి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి అసలు తక్కువ లేదు. హెవీ సైజ్ మీరు చూస్తున్నారు కదా, నా ఫింగర్స్ మొత్తం కవర్ అయ్యేంత సైజ్ అనమాట. చాలా హెవీ ఉంటుంది, హెవీ సైజ్ అండి ఇవి. చూస్తే మనకి ప్రీమియం క్వాలిటీలో నక్షి ఫినిషింగ్లో వస్తుంది. Green pink white colour combination. And ఇక్కడ చిన్న డిఫెక్ట్ ఉంది, డిఫెక్ట్ వల్ల నేను చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను ఐటమ్ అయితే. ఇది చూసారు కదా పాలిషింగ్, ఇది ఇది కరెక్ట్గానే ఉంది. అయితే నాకు ఇయర్ రింగ్ వచ్చేటప్పుడు ఏమైందంటే బెండ్ అయిందనమాట. ఇది మొత్తం కూడా బెండ్ అయింది. ఈ రింగ్ బెండ్ అయినప్పుడు దాన్ని తీసే ప్రాసెస్లో ఇక్కడ పాలిష్ అనేది నాకు కట్టర్కి వచ్చేసింది అనమాట. కట్టర్తో జస్ట్ ఇట్లా అనేసరికి నాకు పాలిష్ వచ్చేసింది. ఇది యూస్ చేసింది కాదు, యూస్ చేసింది అయితే రెండిటికి పాలిష్ అనేది మిస్ అవ్వాలి. బట్ ఇయర్ రింగ్కి ఉంది, ఇయర్ రింగ్కి మిస్ అయింది. డ్యామేజ్ ఏం లేదు, జస్ట్ పాలిష్ ఒక్కటే డిఫరెంట్ వచ్చింది. ఇవి four hundred plus plus shipping extra item అనమాట. నచ్చితేనే తీసుకోండి, ఫోర్స్ ఏం లేదు. అండ్ నేను క్లియర్ చేసేటప్పుడు నేను ఇంత హెవీ పెట్టుకోనండి ఎప్పుడు. చిన్న స్టడ్స్ లాంటివి, ఇలాంటి చిన్న చిన్న స్టడ్స్ ఇవి నాకు ఎక్కువ అలవాటు. నాకు హెవీవి అంత అలవాటు లేవు. జుమ్కాస్ అయితే ఓకే, కానీ ఇంక వేరే ఇయర్ రింగ్స్ ఏవి అంత అలవాటు లేవు. లేదంటే నేనే ఉంచుకునేదాన్ని. ఇది ఇంత తక్కువకి కూడా సేల్ చేసేది ఏం లేదు. నచ్చితే తీసుకోవచ్చు. ఇది టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. డ్యామేజ్ అయితే ఏం లేదు, hundred percent perfect item. Just ఇక్కడ వచ్చేసి సారీ ఇక్కడ ఇక్కడ పాలిష్ ఒక్కటి మిస్ అయింది, అది బ్యాక్ సైడ్ కాబట్టి నేను ధైర్యంగా వీడియోలో చెప్పిస్తున్నాను. అదే ఫ్రంట్ పోయిందాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకోమని అయితే నేను అడగను. కావాలి అంటే తీసుకోండి. Two fifty free shipping. అసలు ఈ ఐటమ్ కానే కాదు ఇది. Okay, four hundred plus plus item అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి వైట్ టాప్స్. ఇవి మొత్తం వైట్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. రిక్వైర్మెంట్ ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా just seventy rupees plus shipping extra. Free shipping items ఏమైనా ఉంటే వాటితో పాటు తీసుకోవచ్చు. Just seventy rupees only. క్లియర్గా చూసుకోండి ఐటమ్, ఎక్కడ కూడా డ్యామేజెస్ లేవు. మీకు తక్కువ ప్రైస్ అని అనిపించి ఏదన్నా ఫాల్ట్ ఉందేమో అనుకుంటారేమో, ఫాల్ట్ ఏం లేవు. నేను నా నా టైం రిక్వైర్మెంట్ని బట్టి నేను మాత్రం ఈ కాస్ట్కి ఇస్తున్నాను. చాలా తక్కువ టైం ఉండడం వల్ల ఇస్తున్నాను అంతే. ఓకే, దీనికి స్టాపర్స్ ఇస్తాను బ్యాక్ సైడ్. సో బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. White colour, white and white colour combinations, just seventy rupees only. Just seventy. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు ఫొటోస్ పెట్టిన తర్వాత నేను అవైలబుల్ చెప్పాక మ్యాక్సిమం పేమెంట్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇవి ఇవైతే ఎక్కువేం లేవండి స్టాక్, అప్పుడు కాంబో పెట్టాను నేను. ఇవి రెండు కాంబోలో తీసుకోవాలి. ఇవి సింగిల్ పీసెస్ అయితే ఇవ్వనండి, ఏమనుకోవద్దు. ఇవి కూడా మైక్రో గోల్డ్ పాలిష్లో, అంటే నక్షి పాలిష్లో వస్తాయి. Purple and pink colour combination, two pairs మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ సింగిల్గా మీకు కాస్ట్ ఎక్కువ పడుతుంది, అందుకని మీరు కాంబోలో తీసుకుంటేనే బెటర్. నేను లాస్ట్ టైం ఏ కాస్ట్కి అయితే ఇచ్చానో, లాస్ట్ టైం అంటే ఈ మధ్య వీడియోస్లోనివే, అదే కాస్ట్కి ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. జస్ట్ టూ పేర్స్ వచ్చేసి two fifty free shipping. Two pairs two fifty free shipping with Swarovski hanging అండి. Pink and purple colour combination. ఇది లాస్ట్ వీడియో అవ్వాలి I hope. I mean ear rings కలెక్షన్లో లాస్ట్ వీడియో అయితే బెటర్ అండి. మళ్ళీ మిగిలితే మళ్ళీ వీడియోస్ చేసి మళ్ళీ చూపించి ఎంత లేదన్నా ఒక నైంటీ పర్సెంట్ అయిపోయినా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అలా స్టాక్ ప్రతి వీడియోలో కొంచెం కామన్గానే ఉంటుంది. ఇంకా ఒక్కో వీడియోకి అయితే స్టాక్ అనేది ఉండనే ఉండదు. I hope చూడాలి, ఇవన్నీ అయిపోతాయేమో అనుకుంటున్నా ఈ వీడియోతో. ఇయర్ రింగ్స్ అయితే two fifty free shipping. And western ear rings అయితే ఒక టాప్స్ చూపిస్తాను మీకు. ఇది సింగిల్ పేర్ ఉన్నట్టుంది నాకు తెలిసి. పర్పుల్ కలర్లో మెహందీ పాలిష్ అండి. Mehndi polish white and purple colour combination, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. Two thirty free shipping. Two thirty free shipping. Single pair available ఉందండి టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో, పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో. కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది, పర్పుల్ అండ్ వైట్. మీకు ఈ కాస్ట్లకి అయితే రావు. ఇది almost three fifty range item అండి. మీకు త్రీ ఫిఫ్టీకి అయితే సేల్ చేస్తారు బయట. ఫోర్స్ ఏం లేదు, కావాలి అంటే కనుక తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి నేను మొన్న ఇయర్ రింగ్స్ చూపించాను. ఇయర్ రింగ్స్ కలెక్షన్లో చేంజబుల్ స్టడ్స్ ఇవి. సో వాటిలో నుంచి ఇవి టూ పేర్స్ అయితే ఉన్నాయి. సేమ్ పర్ అంటే వేరే కలర్స్ అడిగారు అందరూ, పింక్ ఉందా, గ్రీన్ ఉందా, స్కిన్ టోన్ ఉందా, అది ఇది అని చెప్పేసి అడిగారు. బట్ అవి ఏమీ లేవండి, అయిపోయాయి. వీటిలో నుంచి అయితే ఇలా పర్పుల్ కలర్లోనే టూ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇట్లా హుక్ వస్తుంది, ఇక్కడ చేంజబుల్ స్టడ్స్ అనేవి వేసుకోవాలి. బ్యాక్ ఏమో పుష్ బ్యాక్ వస్తుంది. Okay, purple colour one eighty five free shipping. Studs one eighty five free shipping, just one eighty five free షిప్పింగ్లో వస్తాయి. బుక్ చేసుకోండి ఫాస్ట్గా. మీకు ఫుల్ అన్కట్లో ఇంకొకటి ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. అండ్ చాలా హై క్వాలిటీ ఉంటుంది, కంప్లీట్ మైక్రో పాలిష్లో అనమాట. సో ఇవైతే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది మనకి పర్పుల్ షేడ్లో అవైలబుల్ ఉంది. ఓకే, మొత్తం కూడా మనకి అన్కట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇయర్ రింగ్స్ అయితే, అండ్ మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తాయి అన్నమాట. ఇది పర్పుల్ షేడ్ అండి, ఇది షేడ్ వచ్చేసి పర్పుల్ ఇది. సో ఇది ఫ్లాష్ ఆన్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది పర్పుల్ అని చెప్పేసి. మీకు సెపరేట్గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే ఇవి నేను కాంబోలో చూపిస్తున్నాను. ఇది రెడ్ కలర్ ఇది, and white colour, red colour, purple colour కాంబినేషన్లో ఒక కాంబో అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకోటి చూపిస్తాను. ఇది టూ కాంబోస్ పెట్టొచ్చు మీకు. ఇంకో red, pink, blue, blue colour one two three four five అండి. ఇవి ఫైవ్. ఇది మొత్తం మనకి ఇక్కడ టూ కాంబోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చా చాయిస్ అయితే మీకే ఇచ్చేస్తున్నాను. ఏవైనా త్రీ పేర్స్ తీసుకోవాలి. ఏ కలర్ స్టడ్స్ అయినా తీసుకోవచ్చు. ఇవి అయితే కామన్ అండి. ఇవి ఒక పేర్ తీసుకోవాలి అండ్ రిమైనింగ్ వీటిలో నుంచి ఒక టూ పేర్స్ తీసుకోవాలి. ఎలా లేదన్నా త్రీ పేర్స్ అండి. ఇది కామన్గా ఒకటి వస్తుంది అండ్ ఇవేమో ఎక్స్ట్రా టూ పేర్స్ తీసుకోవాలి. Pink, white, red, blue four colours నుంచి. ఓకే, ఎనీ త్రీ పేర్స్ తీసుకోవాలి. Three sixty free shipping, three sixty free shipping. మీరు ఇవి ఒక్కటి తీసుకోండి, టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. ఇవి ఒక్కటి కావాలంటే హ్యాపీగా ఇచ్చేస్తాను నేను, టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్.
ఇవి కాస్ట్ ఎక్కువ అండి, చాలా ఎక్కువ కాస్ట్. అంటే నేను ఇంకా తగ్గించేస్తున్నాను, ఒరిజినల్ ప్రైస్ అయితే కనుక మీకు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇవి ఓన్లీ టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. నేను కాంబోలో ఇచ్చాను కాబట్టి మీకు ప్రైస్ ఇంకా లెస్ అవుతుంది. ఎన్ని త్రీ పేర్స్ తీసుకోవాలి. Three sixty free shipping, three sixty free షిప్పింగ్లో వస్తుంది. తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వెస్ట్రన్ ఇయర్ రింగ్స్లోనే ఇవి చూడండి ఒకసారి. డైరెక్షన్ అయితే ఇలా వస్తుంది. ఇది మనకి మల్టీ షైన్స్లో ఉంటాయి బీడ్స్. ఇది ఒకటి. నెక్స్ట్ ఫుల్ వైట్ అండి, ఫుల్ వైట్ కలర్. జస్ట్ చాలా ఈజీ టు వేర్. ఎక్కువ తీసి పెట్టేవాళ్ళు ఉంటారు కదా మ్యాచింగ్స్ ఇలాంటివి చేసేవాళ్ళు. అండ్ లిటరల్గా నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, నా దగ్గర ఇవి మినిమం ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి స్టాక్. స్టిల్ యూజ్ చేస్తున్నాను నేను, నేను ఇప్పటికీ యూజ్ చేస్తున్నానండి. జస్ట్ మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది, అస్సలు ఓడనన్నా ఓడవన్నమాట. ఓకే, ఇందులో వైట్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. చాలా ఈజీగా ఉంటుంది పెట్టుకోవడానికి, ఎంత ఫాస్ట్గా అయిపోద్దో. అండ్ బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఇవి. And white.
ఇంటికో ఇంటి.
Next baby pink అండి, బేబీ పింక్ ఇది.
ఆ, ఆ, పర్లేదు చెప్పు. లేదు, తినేసాను.
ఓకే, నెక్స్ట్ వీటిలోనే బ్లాక్ కలర్. దీని చుట్టూ కూడా చూసారా, చక్కగా యాంటిక్ డిజైన్లా వచ్చింది, ఎంత బాగుందో క్వాలిటీ అయితే. Black colour. Next navy blue, navy blue అండి, సింగిల్ స్టోన్స్ వస్తాయి. Next green, green colour. Okay, ఇదేమో వైట్ పర్ల్తో, ఇది ఈ ప్యాటర్న్ వచ్చేసి తక్కువే ఉన్నాయి. గ్రీన్వి టూ ఉన్నాయి, గ్రీన్వి టూ. నేను ఫస్ట్లోనే తీసుకున్నా స్టాక్. నేనైతే చాలా పేర్స్ తీసుకున్నాను. ఇది కొంచెం నా పర్సనల్ బాక్స్ అనమాట. సో ఇందులో నుంచే నేను మీకు తీసి చూపిస్తాను. కొన్ని నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి నేను ప్యాకింగ్లో కూడా పెట్టలే వీటిని.
నా రెగ్యులర్ అనమాట. సో ఇదొక పేరా, చాలా పేర్స్ తీసుకున్నా, వేరే బాక్స్లో ఉన్నాయేమో. ఇది ఊరికే నేను పెట్టి తీసి పెడుతూ ఉంటాను, బాక్స్ బయట ఉంటుంది. ఇందులో ఒకటే ఉన్నట్టుంది, వేరే బాక్స్ చూపిస్తూ ఉండండి కావాలంటే. ఇందులో ఇది ఒక పేరు ఉంది, ఇది నేను ఫస్ట్లోనే తీసేసుకున్నా. ఇదైతే యూజ్ చేసేసానండి, ఎవరికి అమ్మడానికి లేదు. అండ్ ఇందులో బ్లాక్లో వేరే ఉంది, ఇది కొత్తది చూపిస్తూ ఉండండి. అండ్ కొన్ని ఐటమ్స్ నేను చాలా తక్కువ దాచిపెట్టుకుంటాను, నాకంత ఎక్కువ యూజ్ చేయను అనమాట, బయటికి ఎక్కువ వెళ్ళను కాబట్టి. సో ఇవి ఇవి నేను ఫస్ట్లో తీసి పెట్టుకున్నవి కొన్ని కొన్ని జ్యువెలరీస్. ఇది నా పర్సనల్ బాక్స్లే, ఇంకా ఉంటాయి. ఇవే కాకుండా ఏవో కొన్ని జుమ్కస్, పాపవి, నావి, ఇవన్నీ అనమాట. నేను వీడియో చేస్తే కూడా బాగానే చేయొచ్చు వీటి మీద. ఇవి గ్రీన్లో ఒకటి తీసుకున్నాను, ఇవి బ్లాక్లో ఒకటి తీసుకున్నా, ఇవి ఒకటి తీసుకున్నా. ఇవి నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నా, బట్ స్టిల్ అలాగే ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా. ఇది బ్లూ ఒకటి తీసుకున్నా, ఇది ఒకటి వాడానండి, ఇవన్నీ వాడినవే కంపల్సరీ, ఒక్కొక్కసారి అన్నీ యూజ్ చేసినయే. ఇవి నేను చాలా తక్కువ అండి, ఈ టైపు నేను తక్కువ పెట్టుకుంటాను. ఇవైతే చర్చ్కి అది వెళ్ళినప్పుడు ఈజీగా తీసి పెట్టేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేశాను అనమాట. అండ్ లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఫస్ట్ ఒకటి చూపించే పేరు ఇవి చెప్పాను, ఒక సిక్స్ పేర్స్ అట్లా ఉంటాయని. One two three four five ఫస్ట్లో చూపించాను కదా అదొకటి, మొత్తం సిక్స్. ఈ టైప్ ఇయర్ రింగ్స్ ఎందుకో నాకు చాలా నచ్చేసాయి. ఇది నా ప్యాక్ అనమాట. ఇవి నేను ఆల్రెడీ యూజ్ చేశానండి, ఒక్కొక్కటి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టుకుని ఉంటాను. నేను చూసారా కింద ఒక క్లాత్ వేసి దానిపైన అప్పుడు నేను మాటీలు ఇట్లా మేకింగ్ చేసి కూడా ఇచ్చాను మీకు.
పాపవి చుట్టూ చుట్లుంటాయి కదా చెవిలీలు, మనకి రిమూవ్ కాకుండా చుట్టేస్తారు కదండి, అలాంటివి. వాటికి కూడా నేను ఇవి పెట్టాను, పాపకు కూడా పెట్టాను. చాలా బాగా సెట్ అయ్యాయి. I think one thirty ఎంతో అప్పుడు నేను సేల్ చేశాను. ఇది పాపకు తీసుకున్నదే నా స్టాక్లో నుంచి. పాపడి బిళ్ళ ఒకటి తీసాను. అండ్ తనకి కొన్ని బ్యాంగిల్స్. ఇవి హైదరాబాద్ షాపింగ్లో నుంచి తీసుకున్నవే, నేను సేల్ చేసేటివి కాదు. కిడ్స్వి ఉండవు మన దగ్గర. సో అది దీనిలో నుంచి ఒక సిల్వర్లో ఒక సెట్ తీసుకున్నాను అప్పుడు. ఈ సెట్ కావాలి అంటే ఇలాంటి సెట్ ఉందండి నా దగ్గర పింక్, అది ఫోర్ థర్టీ రేంజ్ అనుకుంటా. మీకు కావాలి అంటే చూపిస్తా, ఉన్నది ఒక సెట్. అండ్ గోల్డ్ జుమ్కాస్ ఉన్నాయి, బట్ అప్పుడు జుమ్కాస్ కూడా ఒకటి తీసి పెట్టుకున్నా. అండ్ ఇది నెక్స్ట్ సెట్ మ్యాట్లోది. ఇవన్నీ వేసి నా దగ్గర జ్యువెలరీ ఉన్నా కానీ నేను ఇంత కేర్ఫుల్గా దాచిపెట్టుకుంటున్నాను అనమాట. ఒక క్లాత్ వేసి దానిపైన ఇవన్నీ వేసుకుని ఒక బాక్స్లో. మీరు ఇంకా అడప తడప కొనుక్కుంటారు కొంతమంది, అందరి గురించి కాదు. సో అంత తక్కువ జ్యువెలరీ కొనుక్కునే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. సో ఇలా ప్యాకింగ్స్లో వేసుకోవాలి. ఇది నేను ప్యాకే ప్యాకెట్లో ఎందుకు వెళ్ళలేదంటే మొన్న చిన్న పనుండి తీసాను, ఇంకా హడావిడిలో పెట్టేశాను అనమాట. ఓకేనా, నేను మళ్ళీ ఎప్పుడైనా డీటెయిల్గా చేస్తే ఒక వీడియో. ఇంకొకటి శారీ పిన్ కూడా, ఇది నేను స్టాక్ తీసుకొచ్చేదాన్ని కదా, అందులోదే శారీ పిన్ కూడా. ఇంకా మీరు చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి కదా, ఎలా పెడితే అలా వదిలేస్తే వన్ గ్రామ్ గోల్డ్ ఎప్పటికీ వన్ గ్రామ్ గోల్డే, గోల్డ్ అయితే కాదు. దీనిపైన ఇంకో ఇంకొక కర్చీఫ్ వేస్తాను, అప్పుడు దీన్ని ఇట్లా దాచిపెడతాను అనమాట. ఎప్పటికీ పోకుండా ఉంటాయి. ఇందులో కొన్ని నేను జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేయకముందు కూడా కొన్న ఐటమ్స్ ఉన్నాయి, బట్ స్టిల్ ఇప్పటికీ కలర్ ఎక్కడా ఫేడ్ కాలేదు. అంత జాగ్రత్తగా దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటాను అంతే, నేను వేసుకోను సరిగా, అందుకే నా క్వాలిటీ అలాగే ఉంటాయి. మీలో కూడా కొంతమంది ఉండొచ్చు నాలాగా ఓన్లీ దాచిపెట్టుకునేటోళ్ళు. Next black and white pearl and stone colour కాంబినేషన్లో ఇదొకటి, నెక్స్ట్ బ్లూ కలర్లో ఇదొకటి, బ్లాక్లోనే ఇదొక డిజైన్. ఓకే, ఇదన్నమాట మన దగ్గర ఉన్న స్టాక్ ఈ ప్యాటర్న్ ఇయర్ రింగ్స్లో. ఓకే, నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఎనీ త్రీ పేర్స్ అండి, ఏవైనా మూడు జతలు చెవిలీలు తీసుకోవాలి. Two fifty free shipping. Any three pairs, any three book చేసుకోండి. ఒక జత మిగిలిపోతుంది, దాన్ని ఎక్స్ట్రా తీసేసుకుంటే కూడా నేను అమౌంట్ క్యాలిక్యులేట్ చేసి ఇచ్చేస్తాను.
ఎయిటీ త్రీ రూపీస్ పడుతుందండి. అంటే eighty four eighty three rupees పడుతుంది. ఒక జత ఏమన్నా మిగిలి కావాలి అంటే కూడా తీసేసుకోవచ్చు. Any three pairs two fifty free shipping. ఇది కాంబో ప్రైస్ అయితే. ఓకేనా? నేను తీసేస్తున్నాను ఇయర్ రింగ్స్ అయితే. అండ్ పర్పుల్, ఇవి పర్పుల్ అండ్ కొర్రలు అండి. కొర్రల్లో ఇంకా చిన్నగా క్యూట్ సైజ్ కావాలంటే ఇవి ఉన్నాయి. అంత పెద్దవి పెట్టుకోను అని అన్న వాళ్ళకి. ఓకే, సింగిల్ పేర్ అయితే two thirty free shipping. Single pair అయితే టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా కాంబో తీసుకుంటా అంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నేను ప్రైస్ చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ సింగిల్ డ్రాప్ ఇలా ఇయర్ రింగ్స్ చూడండి. పిస్తా గ్రీన్ ఇవి, పిస్తా గ్రీన్ ఇది ఎంత అఫీషియల్గా ఉంటాయో, చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. Two fifty free shipping. Sorry sorry ఒక్క నిమిషం, ఇవి కాదు ఇవి కాదు, ఇందాకది కదా two fifty free shipping combo ear rings. ఇది ఒకసారి నాకు మెసేజ్ చేయండి, కాస్ట్ చెప్తాను చెక్ చేసి. ఓకేనా? ఇది ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, కాస్ట్ చెప్తాను. ఆల్మోస్ట్ ఈరో ఈరోజు కలెక్షన్ అయితే ఇది. ఇంకే మళ్ళీ వీటిలో నుంచి ఏమన్నా మిగిలితే నెక్స్ట్ వీడియోలో కనుక చూపిస్తాను. I hope ఏది మిగిలొద్దు, ఈ వీడియోతో అంతా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. సో తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి నన్ను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. And thank you thank you so much for watching this video. Bye bye.